Prajwal Seeds.
తోట అయితే బాగుందండి. తోట ఫస్ట్ కూడా గుచ్చి కూడా అసలు ఒకటే క్వాలిటీ ఒకే రకంగా వచ్చింది. కానీ తోట ఈ మధ్యలో ఏరియాలో మా తోటలో అన్నింటిలో కూడా ఇదే బాగా వచ్చింది వాస్తవం చెప్పాలండి.
ఇదే బాగా వచ్చింది. మీ పేరు వీరస్వామి గారా?
వీరస్వామి, అయితే నేను 3 ఎకరాలు వేసా, 2 ఎకరాలున్నర వేసా.
మీరెంత వేశారు? ఓకే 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 ఓకే.
నా తోట చచ్చిపోయిందిలేండి. ఇది మట్టికి ఫస్ట్ కాంచి కూడా బాగా వచ్చింది.
మీరు చూస్తుంటారు కాబట్టి దారిలో
అయితే ఇది కూడా కోత కోసాక చనిపోయింది. లేకపోతే అదవరకు చూస్తే తోట ఇంకా అసలు మీరు ఎంతవరకు చూస్తే అసలు పెద్ద లెక్క అనిపిస్తుంది.
30 క్వింటాలు వచ్చిన తర్వాత సిరిపోవడం అనేది సహజమైన విషయం, అది నో ప్రాబ్లం. దానికి
ఎంతవరకు చూస్తే మీరు ఇంకా తోట ఇంకా బాగుంది అని తోట కోసాక గొల్లైంది.
ఇంకా బాగుండేది అనిపించేది. తోట కోసాక ఇప్పుడు నల్లి వచ్చింది. అయినా ఆయన అయితే సేఫ్ సైడ్లో 30 క్వింటాల పంట పండించుకోగలిగారంటే టాప్, 30 టాప్.
మళ్ళీ ఆపలేకపోయింది. 7 కాలానికి 30 అంటే టాప్ అండి. 7 కాలానికి వాస్తవంగా 30 అంటే టాప్.
కంపెనీ వారు ఎలాంటి మంచి విత్తనం ఇచ్చారని చెప్పగలుగుతాం నాణ్యంగా.
మంచిగా మంచి ఇత్తనమే.
మీకు ఈ సంవత్సరం Prajwal Seeds ఇప్పుడే మీరు చూడటం ఏమండి, ఇదే ఈ కంపెనీలో మంచి మంచిగా రకాలు ఉన్నప్పటికీ
ఇంకేమన్నా ఉంటే రకాలు ఉంటే వాడతామండి, వెళ్తాం.
ప్రతి రకానికి ప్రతి రకం కూడా ప్రతి క్వాలిటీతో ప్రతి చోట ఫీల్డ్లో నడిచింది. ఇప్పుడు ఇదే రెడ్ గోల్డ్ మీరు కళ్ళారా చూశారు. దీన్ని కూడా మీరు వేయటం బోల్డ్ చోట్ల వేశారు సార్, ఇబ్బందే లేదు.
ఇంకా వేసారండి, ఇంకా వేసారు కదా. అయితే ఇది మట్టికి తోట పుస్తకానికి మంచి క్వాలిటీకి వచ్చిందండి.
ఓకే ఓకే.
బొబ్బర మట్టికి లేదు. ఇవాళ వాస్తవం చెప్పాలంటే మేము ఇప్పుడు నారు పోస్తామండి, మేము 7 మట్ల మీద వచ్చింది.
బొబ్బర్లు అనేది ఇవాళ ఈ 30 ఇన్ని రోజుల తర్వాత ఇంత దిగుబడి తీసుకున్నా కూడా మనకు వైరస్ లేదు, అద్భుతంగా ఉందంటే మీరు నారు మట్టల మీదే నిలబెట్టలేని పరిస్థితులు ఉన్నాయి.
చాలా దీనికి కాదు ఇప్పటికైనా బొబ్బర లేదు, దీనికి బొబ్బర లేదు, ఓన్లీ ఇక్కడ బొబ్బర లేదు. కాకపోతే ఈ పేను వల్ల నల్లి వల్ల
ఇప్పుడు అయిపోయిందిగా, కాపు అయిపోయింది.
కాబోయండి.
పెద్ద లెక్కలేదు కాదు.
మనం సరిగా ఉంచుకుంటే ఇప్పుడు తోట ఇంకా పెద్ద లెక్క లేకుండా కాదు.
ఇంకా 10 క్వింటాలు కాసిద్ది. 40 క్వింటాలకి దీనికి పెద్ద
ఆ గ్యారెంటీ నాకు ఉంది, నేను చెప్పే కూడా అడుగుతున్నాయి, నేను వచ్చి కూడా చెప్తా.
40 క్వింటాలు కాసేస్తుంది.
అసలు ఇప్పుడు లెక్క ఉన్నది 40 గంట అండి ఇది.
వాతావరణం సరిగ్గా ఉంటే
చెట్టు
40 క్వింటాలు అనేది పెద్ద విషయం కాదంటారు అయితే మళ్ళీ.
తోట ఫస్ట్ కోత
ఇదిగో ఒక చెట్టు ఇది,
అవును,
కోసినప్పుడు అంటే తోట ఎట్టుందనుకున్నారో అసలు 15 రోజులు ఆగి చూస్తే
ఒక చెట్టు ఇది, ఒక చెట్టు ఎట్లా చూడు.
మళ్ళీ
తోట మళ్ళీ పోత లేచిందండి.
ఫస్ట్ కోత కటింగ్ అయ్యాక పూతలు.
కటింగ్ అయ్యాక అసలు బాగా లేచిందండి, ఫస్ట్ కూడా లేదంట.
రైతుకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టిన పెట్టుబడి పోను, ఆయనకైతే హ్యాపీ.
మా తోట కనపడలేదండి ఎంత ఎత్తు.
ఏమండి, మీ ఇదే అని 3 ఎకరాలు మీరు వేసి ఉన్నట్టయితే మీ అంత ధన్యుడు లేడు ఇంకా ఈ చుట్టుపక్కల.
మాది మేము
ఎస్,
7 కాలానికి ఇది నెంబర్ 1 అండి.
వేసి మీ దారిని వస్తున్నారు కనపడలేదు.
అవును అవును అవునండి, అవును
మా తోట
బాగుంది నెంబర్
అవును.
అంత చేసినా కానీ ఇంతే ఉంది. మళ్ళీ
అంటే
ఆ పెట్టుబడి అయితే సేమ్ పెట్టుబడి, మీరు ఇంకొక రూపాయి అదనంగా
బాగానండి,
పెట్టా, ఎక్కువ పెట్టా కానీ
ఎక్కువే ఎక్కువే
కానీ
నేను అప్పటికే చాలా వరకు పెట్టుబడి తగ్గించానండి దీనికి.
ఈ అంత ఏ చెట్టు చూడాల.
మీరు పెట్టుబడి తగ్గించారు. హైట్ వెళ్తునేసరికి మీరు మందులు ఎన్ని వేసారండి భూమిలో?
అంటే దీనికంటే ఉసుకుతున్నాండి భూమిలో ముందులు కూడా కలగదండి.
లెక్క కాదండి.
ఒక్క దీన్ని కూడా నేను ఒకటి చెప్తానంటారా, నేను కాకపోతే ఇక్కడ ఉండి చేస్తున్నా ఒక 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏరియా చేస్తున్నా. వర్షాకాలం వచ్చిందంటే నువ్వు ముందు కూడా పెద్ద చేసే పని ఉండదండి.
పెరుగుతానే వెళ్ళిపోతుంటుంది,
ఉసుక చేయని వారికి వర్షాకాలం వచ్చిందంటే దానికి కళ్ళ పండుగనండి.
పెరిగిపోతా ఉంటుంది,
వర్షం దగ్గరగా అయిపోతుంది తోట.
ఇంకా ఎదుగుదల రాదు, స్లో అయిపోద్ది.
రాదు రాదు.
ఓకే, మీకు సెట్ అయిపోయింది అంటారు.
మాకేంటంటే సార్,
మేము మాటలో చెప్పాలంటే ఇత్తనం మీ అందరికి సెట్ అయిపోయింది.
వాస్తవం చెప్పింది.
ఓకే,
అది సెట్ అయింది.
అది అది
మంచి రిజల్ట్ వచ్చింది. ఓకే, మాకు ముందుగా తెలిసినట్టయితే ఇంకా మీకు ముందు ముందు
అసలు ఆ కాపుగా ఉన్నప్పుడైతే నెంబర్ 1 అనుకుంటా.
ముందుగా వెళ్తే మనకి ఇప్పుడు ఏదైనా మాసమంటూ వేసుకుంటా కూడా అవకాశం ఉంటుందండి.
అందరికీ ఫీల్డ్ పెట్టి చూపించేసి పాపం రైతులందరూ తెలియజేసేవాళ్ళం.
వేసుకుంటా కూడా దానికి ఉపయోగపడుతుంది.
ఇవాళ అందరు రైతులు చూడకపోయినప్పటికి కూడా సార్ మనం ఈ వీడియో తీయటం వల్ల మేము నిజంగా రైతు నిజంగా మనం ఇచ్చాము, కంపెనీ నుంచి వచ్చాము, ఆయన షాప్ నుంచి వచ్చారు, మేమందరం వచ్చి కూడా ఇతను ఎందుకు కలిసామంటే ఒక మంచి విత్తనం అందరికీ తెలియాలి, అందరు రైతులు వేసుకోవాలి, మీకులాగే అందరు కూడా ఒక 30నో 40నో వాళ్ళ ఓపికను బట్టి పండించుకుంటారు, అందరూ సమానంగా పండించలేరు సార్.
పైకి రావాలి.
విత్తనం అయితే మేము కరెక్ట్గా ఇస్తాం.
ఎవరు పని లేదులేండి.
ఆయన బాధ కూడా విన్నాం కదా, మన నారు టైంలోనే దెబ్బతిన్నారు, ఆయనేమో మీకంటే పెట్టుబడి ఎక్కువ పెట్టినా కాపు రాలేదు, ఆయన బాధ అది, వీరి బాధ వీరుకుంటుంది. మీరైతే సక్సెస్ అయ్యారు అంటే కేవలం ఈ Prajwal Seeds కంపెనీ వారిది ఆ టైంకి మీకు ఈ విత్తనం బాగా సెట్ అయింది, మీరు మంచిగా చేసుకొని సక్సెస్ అయ్యారు. అద్భుతంగా ఉంది, బాగుంది.
చెట్టు కూడా బాగా కట్టింది సార్.
4.5 అడుగుల నుంచి 5 అడుగులు కూడా చెట్టు ఇబ్బంది లేకుండా ఎదిగింది.
మళ్ళీ చూడు ఎంత పొడుగు సాగిందో పిల్ల పొడుగు.
అసలు కాపు అంత కూడా అవసరం లేదండి. దీనికి క్వాలిటీ అట్లా వచ్చిందండి. కాకపోతే ఆ వర్షం కొద్దిగా
మీరు Prajwal Seeds కంపెనీ అని కనిపిస్తే చాలు సార్, ఏ వెరైటీ అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఏరియాలో కూడా చూసేవాళ్ళు కూడా ఈ Prajwal Seeds Red Gold అనే వెరైటీ 2299 ఎవరికి సాధ్యమైన వాళ్ళు ఇక్కడ ఫీల్డ్ చూశారు కదా, వీళ్ళు రైతులు ఖచ్చితంగా ఎలా చేశారో చెప్పారు. ఇదంతా మీరందరూ కూడా ఫాలో అయ్యి ఈ వెరైటీ వేసుకొని 4 ఎకరాలు వేసేవాళ్ళు పెట్టుబడులను దృష్టిలో పెట్టుకొని 2 ఎకరాలు వేసుకునే కాడైనా కూడా చక్కగా 1 ఎకరం 2 ఎకరాలు పెట్టుకొని అందరు కూడా మంచి లాభాలే రావాలి. నష్టపోతే మాత్రం మళ్ళీ రైతు కోలుకోలేరు కాబట్టి ఒక సంవత్సరం నష్టపోతేనే మళ్ళీ రైతు కోలుకోలేని పరిస్థితి.
భయం అయిపోయింది.
మిర్చి అంటే చాలా పెట్టుబడితో కూడుకున్న వ్యవసాయం. అది ఆలోచించుకొని మంచి విత్తనం కావాలంటే మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి కంపెనీని సెలెక్ట్ చేసి ఇట్లా ఫీల్డ్ లైవ్లో చూసినయే వేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే మళ్ళీ మనం ఈ టైంలో డబ్బులు చూడగలుగుతాం. లేకపోతే అప్పుల పాలైతే మళ్ళీ మందులు కొట్టేవాళ్ళు ఇంటి దగ్గర ఉండి ఇలాంటి పరిస్థితుల్లో రైతు మళ్ళీ వచ్చే సంవత్సరం వ్యవసాయం ఉండదు.
అదే లేదు.
అసలు వ్యవసాయం అంటేనే ఇంకా పలకుండా వెళ్ళిపోతారు, పక్కకి వెళ్ళిపోతారు. అందుకని కంపెనీ అయితే మంచి seed ఇస్తున్నాం మేమైతే. మీరు కూడా దీన్ని ఫాలో చేసుకొని మీరు వినియోగించుకొని 2 ఎకరాలు వేసే కాడైనా మనం ఇంత కళ చూసామని మీరు 1 ఎకరం పెట్టుకొని ఖచ్చితంగా దిగుబడి అయితే తీసుకొని మంచి మందులు కొట్టుకుంటారని మేము కూడా అనుకుంటున్నాం. సార్ కాయలు మాత్రం చాలా బరువుగా బాగున్నాయి. ఏమంటారు సార్ మీరు?
బాగానే ఉంది. బరువు ఉంది, విత్తనం బాగుంది.
బరువు ఉంది, విత్తనం ఉంది కాయలో. ఏమంటారు రైతు గారు చెప్పండి మీరు? ఏమండి పొడవు, కాయ సైజు కానీ కలర్ కానీ చాలా అద్భుతంగా ఉంది.
బాగుంది.
ఇది విషయం ఏంటంటే రైతు మనకి ఫస్ట్ ఒక 10 క్వింటాలు అమ్ముకున్నారు. ఇప్పుడు వచ్చేసి సుమారుగా 13 క్వింటాల కాయలు ఉన్నాయండి.
13 గంటలు అవుతాయి.
అక్కడ 10 చెప్పారు కదా వీడియోలో. ఇక్కడికి వచ్చాక మాత్రం మన రైతులతో కలిసి పొలం పక్కన ఉన్నటువంటి ఇక్కడ కాయల దగ్గరకు వచ్చాము.
పడిద్ది పడిద్ది.
కాయలు అయితే అక్కడ నుంచి ఆ కాయలు ఎర్రగొన్న కాయలు ఇవి వచ్చేసి ఈ రైతువే.
13 క్వింటాలు అయితే ఖచ్చితంగా అవుతాయండి.
అవుతాయి.
అంటే మొత్తం మీద 30+ అండి. ఈయనైతే ఇక్కడ ఉన్న వాటిల్లో టాపు, మన ఈ చుట్టుపక్కల ఏకొండూరు మండలంలో అయితే టాప్ అని చెప్పాలి.
టాపే.
ఇది గమనించాలండి అందరూ.
డైరీ
అంటే మీరు ఇందాక అక్కడ 10
అదే
లేక మేము తీసుకెళ్తామా నీ డబ్బులు?
క్వింటాలు చెప్పారు కదా, ఈ 10 క్వింటాల కంటే చక్కగా ఇది మీరు తొక్కిపోసారు, అరిగిపోయింది మండి. ప్లస్ ఆడ మొత్తం మీద ఈ రెండు పట్టాల మీద మొత్తం 5 పట్టాల మీద కాయలు ఉన్నాయి. మా అయితే తేలిగ్గా నీకు ఇవి 10, అవి ఒక 3 4 అంటే మొత్తం మీద ఒక 9 అయినా అది ఒక 4 అయినా 13 క్వింటాలు అయితే అందాజా తెలిసిపోతుంది మనకి.
అవుతాయి. అవును.
మీరైతే 30+ అండి. మీరే మంచిగా మీ కాయలు అమ్ముకొని మీరే వాడుకోండి మీ డబ్బుల్ని, ఇబ్బంది లేదు.
రైతు బాగుంటే.
రైతు బాగుంటేనే వ్యవసాయం అనేది ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి ప్రతి సంవత్సరం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అందరూ వేసాం కదా 4 ఎకరాలు 10 ఎకరాలు వేసి శ్రద్ధ చేయని పొలాలు వేసే కంటే మంచి విత్తనంతో 2 ఎకరాలు నాణ్యమైన వ్యవసాయం మీరు చేసుకోండి.
పండించుకుంటే చాలు.
నాణ్యమైన విత్తనాలతో మంచి దిగుబడి అయితే గ్యారంటీగా వస్తుంది అనడానికి నిదర్శనం ఈ 2299 red gold Prajwal seeds company వారి రెడ్ గోల్డ్ నాణ్యమైన విత్తనం కాబట్టి మీరు ఎకరం పంట వేసుకున్నా కూడా 30 క్వింటాలు అయితే సాధించారు.
Red gold.
10 క్వింటాలు కాసే రైతు 3 ఎకరాలు చేసుకొని 4 ఎకరాలు చేసే బదులు ఆ 30 క్వింటాలకి మీరు ఎకరం పెట్టుబడితో 3 ఎకరాలు వేసే రైతు పెట్టుబడికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి మీరు పెట్టిన పెట్టుబడికి ఎంత వచ్చినా కూడా అది పోను, మీరు మంచి మిగుల్లో ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ మీరు వ్యవసాయం చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీ పక్కన చూసే వాళ్ళకి కూడా నెంబర్ 1గా అతనికి మీరు ఊర్లో మార్కెట్లో వాల్యూ ఉంటుంది రైతుకి.
అవును.
పంట పండిన రైతు 20 ఎకరాలు 30 ఎకరాలు వేసే రైతు అంటే ఎవరు విలువ ఎవరు, కూలీలు కూడా పలకరు.
వాళ్ళకు రారు.
ఎందుకంటే అది విషయం అది.
Prajwal seeds.